ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎడారిలో సెలయేర్లు అనే ఈ దినపాఠమునకు స్వాగతం. ఫిబ్రవరి ఇరవై ఒకటి. యెహోవా ఎదుట మౌనంగా ఉండి ఆయన కొరకు కనిపెట్టుము. కీర్తన గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం ఏడవ వచనం. నీవు ప్రార్థించి ప్రార్థించి కనిపెట్టి చూసినా ఫలితమేమీ లేదా? ఏవీ కదలకుండా ఉన్నవి ఉన్న చోటే ఉండిపోవడాన్ని చూసి విసుగెత్తిందా? అన్నింటినీ విసిరికొట్టి వెళ్ళిపోవాలనిపిస్తున్నదా? ఒకవేళ నువ్వు కనిపెట్టవలసిన విధంగా కనిపెట్టలేదేమో. అలాంటప్పుడు ఆయన్ని కలుసుకోవలసిన సరైన చోటున నువ్వు ఉండలేవు. ఓపికతో దాని కొరకు కనిపెట్టుదుము. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. ఓపిక ఆందోళనను తొలగిస్తుంది. ఆయన వస్తానన్నాడు. ఆయన వాగ్దానాలు ఉన్నాయంటే ఆయన సన్నిధి ఉన్నట్టే. ఓపిక నీ ఏడుపును తొలగిస్తుంది. ఎందుకు విచారంగా నిర్లిప్తంగా ఉంటావు? నీ అవసరం నీకంటే దేవునికే బాగా తెలుసు. కానీ ఇప్పుడే దాన్ని నీకు అనుగ్రహించకుండా ఉండటంలో ఆయన ఉద్దేశం ఏమంటే, ఆ పరిస్థితిలో నుండి ఇంకా ఎక్కువ మహిమను వెలికి తేవాలని. సొంతంగా పని చేయడాన్ని సహనం దూరం చేస్తుంది. నువ్వు చేయవలసిన పని ఒకటే, నమ్ము. యోహాను సువార్త ఆరో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. నువ్వు కేవలం నమ్మితే అంతా సవ్యంగానే ఉందని గ్రహిస్తావు. ఓపిక అవసరాలన్నింటినీ తొలగిస్తుంది. నీవు కోరుకున్న దాని గురించిన నీ అభిలాష బహుశా అది జరగటం వల్ల నెరవేరే దేవుని చిత్తంపై నీ అభిలాష కంటే గొప్పదేమో. ఓపిక బలహీనతను తీసివేస్తుంది. ఆలస్యమవుతుందన్న కొద్దీ నిరాశ పెంచుకుని అడిగిన దాన్ని వదిలేయవద్దు. దేవుడు నువ్వు అడిగిన దానికంటే ఎక్కువ మొత్తం నీ కోసం సిద్ధం చేస్తున్నాడని నమ్మి దాన్ని స్వీకరించడానికి సిద్ధపడాలి. తత్తరపాటును ఓపిక నిరోధిస్తుంది. నన్ను పట్టుకొని లేవనెత్తి నిలవబెట్టెను. దానియేలు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ఆయన ఇచ్చిన సహనం మనలో ఉంటే మనం వేచి ఉన్న సమయమంతా స్థిరంగా ఉంటాము. ఓపిక దేవుణ్ణి ఆరాధిస్తుంది. స్తుతులతో కూడిన ఓపిక, ఆనందంతో కూడిన పూర్ణమైన ఓర్పును, దీర్ఘశాంతమును అతి శ్రేష్టమైనవి. కొలసీ పత్రిక ఒకటో అధ్యాయం పదకొండవ వచనం. ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనం. నీవు దేవుని కొరకు కనిపెట్టే కొలది ఆత్మ సమృద్ధి పొందుతావు. ప్రభు మిమ్మును మీ కుటుంబములను మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.